పొగాకు ఆరోగ్యానికి హానికరం, ప్రాణాంతకం కూడా. ఇలా ప్రతి భాషలో, ప్రతి సినిమాకు ముందు కనిపిస్తుంది. కానీ తమిళనాడు యువత మాత్రం దీన్ని పెడచెవిన పెడుతుంది. స్కూల్ విద్యార్థులు సైతం పొగాకుకు బానిసలవుతున్నారు. తాజాగా Tamil Nadu Directorate of Public Health and Preventive Medicine శాఖ అధికారులు 9వ తరగతి నుంచి 12వ తరగతి చదువుతున్న విద్యార్థులపై సర్వే చేశారు. అందులో ప్రతి ఐదుగురు విద్యార్థుల్లో ఒకరు టొబాకో వినియోగిస్తున్నట్లు నిర్ధారించారు. అధికారులు 300 మందిని సర్వే చేయగా వారిలో 21% మంది పొగాకును వినియోగిస్తున్నారు. వీరిలో 80% బాయ్స్ ఉంటే 20% గర్ల్స్ ఉన్నారు. 13 నుంచి 15 వయసు వారిలో పొగాకు అలవాటు ఉన్న వాళ్ళు అధికం. వీరిలో 76% మంది సిగరెట్, బీడీ వంటివి కాకుండా తంబాకు వంటి వాటిని వినియోగిస్తున్నారు. చాలామంది కూల్ లిప్ వంటి ప్రోడక్ట్స్ వాడుతున్నారు. వీటినైతే ఈజీగా దాచిపెట్టేయొచ్చు. ఇది ఈజీగా దొరుకుతుంది, తక్కువ ధర కూడా కావడం ఇందుకు ప్రధాన కారణం. విద్యార్థులకు స్కూల్ పరిసరాల్లోనే టొబాకో లభిస్తుంది. మరికొందరు తమ పేరెంట్స్ తీసుకోవడం చూసే పేరెంట్స్ కొనే దగ్గర నుంచి వీళ్ళు కూడా టొబాకో కొంటున్నారు. టొబాకో అలవాటు అనేది విద్యార్థుల ఫిజికల్ హెల్త్ పైనే కాకుండా వాళ్ళ మెంటల్ హెల్త్ పైన కూడా తీవ్ర ప్రభావం చూపుతుంది. పిల్లల్లో యాంటీ సోషల్ బిహేవియర్ను అధికం చేస్తుంది. దాంతోపాటుగానే పిల్లల ఓవరాల్ డెవలప్మెంట్, ఇంగిత జ్ఞానం వంటివి కూడా ప్రభావితమవుతాయి. అలవాటు వ్యసనంగా మారిన తర్వాత దీన్ని డీఅడిక్ట్ చేయడం చాలా కష్టం. టొబాకోను వినియోగిస్తున్న వారిలో 88% మంది 18 ఏళ్ల వయసులోనే స్టార్ట్ చేసిన వాళ్ళే. 18 నుంచి 26 మధ్య వయసు వారిలో టొబాకోకు అలవాటు పడే ప్రమాదం అధికంగా ఉంటుంది. స్మోకింగ్ ఒక్క ఏడాది చేస్తేనే వాళ్ళకి గుండె జబ్బులు వచ్చే ప్రమాదం 50%కి పైగా పెరుగుతుంది. 15 సంవత్సరాల పాటు స్మోకింగ్ మానేస్తే గానీ ఈ రిస్క్ తగ్గదు. తమిళనాడు విద్యార్థుల్లో పెరుగుతున్న టొబాకో వినియోగంపై కట్ రిపీట్. తమిళనాడు విద్యార్థుల్లో పెరుగుతున్న టొబాకో వినియోగంపై ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, అధికారులు అంతా కోరుతున్నారు.